Welcome to my channel Hello Madanapalle. ముందుగా రైతు సోదరులకి, నా సబ్స్క్రైబర్స్కి, అలాగే నా వీడియో చూసే ప్రతి ఒక్కరికి ముందుగా నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే 25వ తేదీ నవంబర్ నెల 2024వ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో చింతామణి అలాగే వడ్డీపల్లి టమాటో ధరల గురించి మనమైతే ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా చూసుకుంటే చింతామణిలో చూసుకుంటే 14 కేజీల చిన్న బాక్సులు ఉంటాయి. ఈ థర్డ్ క్వాలిటీ కాయలన్నీ 100 రూపాయల నుంచి 250 రూపాయల వరకు అయితే పలికాయి. ₹100 to ₹250 third quality. ఇక సెకండ్ క్వాలిటీగా చూసుకుంటే 250 రూపాయల నుంచి 400 వరకు అయితే పలికింది. ₹250 to ₹400 second quality. ఇక ఫస్ట్ క్వాలిటీలు చూసుకుంటే చింతామణిలో ఫస్ట్ క్వాలిటీలో టాప్ రేట్లు అన్నీ కలిపి చూసుకుంటే 400 నుంచి 500 వరకు అయితే ధరలు అయితే వెళ్ళడం జరిగింది. First quality ₹400 to ₹500 Chintamani. Next చూసుకుంటే వడ్డీపల్లిలో 15 కేజీల బాక్సులు థర్డ్ క్వాలిటీలు 100 రూపాయల నుంచి 250 రూపాయల వరకు అయితే పలికాయి. ₹100 to ₹250 third quality. ఇక సెకండ్ క్వాలిటీగా చూసుకుంటే 250 రూపాయల నుంచి 450 రూపాయల వరకు అయితే సెకండ్ క్వాలిటీగా అయితే పలికింది. ₹250 to ₹450 second quality. ఇక ఫస్ట్ క్వాలిటీగా చూసుకుంటే 450 రూపాయల నుంచి 600 వరకు అయితే ఫస్ట్ క్వాలిటీగా అయితే పలకడం జరిగింది. ₹450 to ₹600 first quality Vaddipalli. ఇక వడ్డీపల్లిలో టాప్ రేట్ చూసుకుంటే 650 రూపాయలు అయితే టాప్ రేట్ పడింది. ₹650 Vaddipalli 15 kg box top rate. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.